నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, టీచర్ల సమస్యలను పరిష్కరించాలంటూ బుధవారం కలెక్టరేట్ వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించనున్నట్టు కృష్ణాజిల్లా ఫ్యాప్టో చైర్మన్ అంబటిపూడి సుబ్రహ్మణ్యం తెలిపారు. మంగళవారం ఆయన ఇక్కడ మీడియాతో మాట్లాడారు. పన్నెండవ పిఆర్ని వెంటనే ప్రకటించాలని, టీచర్లకు ఇవ్వవలసిన డిఏ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సరెండర్ లీవు, డిఏ బకాయిలను విడుదల చేయాలన్నారు. ఫ్యాప్టో ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం మూడు గంటలకు నిర్వహిస్తున్న ఈ నిరసన ప్రదర్శనలో బీటీఏ, డిటిఎఫ్, ఎస్సీ, ఎస్టీ ఉద్యోగుల సంఘం, యూటీఎఫ్, ఏపీటీఎఫ్, ఏసీటీయు, హెచ్ఎంఎస్ అసోసియేషన్ నాయకులు పాల్గొంటారన్నారు. machilipatnam నగరపాలక సంస్థ కార్యాలయంలోని ఉద్యోగులు, కార్యాలయానికి వివిధ పనుల కోసం వచ్చే ప్రజలు పదిహేను రోజులుగా తాగునీరు లేక ఇబ్బందులకు గురవుతున్నారు. కార్యాలయాల్లో మినీ ప్లాంట్ పనిచేయకపోవడంతో వేసవిలో దాహార్తికి కార్యాలయానికి వచ్చే ప్రజలు అల్లాడుతున్నారు. ప్లాంట్కు మరమ్మతులు జరిపి తాగునీటి సౌకర్యం పునరుద్ధరించాలని కోరుతున్నారు. ప్రముఖ సంగీత విద్వాంసుడు దోణేంద్ర ఫణికుమార్ కర్ణాటక సంగీతాన్ని పాశ్చాత్య సంగీతానికి జోడిస్తూ ఫ్లూట్పై నిర్వహించిన శాస్త్రీయ ఫ్యూజన్ సంగీత కచేరీ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. సరస్వతి కళా సమితి ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి నిర్వహించిన ఈ కార్యక్రమం సమితి అధ్యక్షుడు సి శేషాచార్యులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో కళారత్న అవార్డు గ్రహీత, ప్రపంచ తెలుగు రచయితల సంఘం అధ్యక్షుడు గుత్తికొండ సుబ్బారావు, సమితి ప్రధాన కార్యదర్శి జి రామబ్రహ్మం, సంయుక్త కార్యదర్శి భవిష్య, కోశాధికారి జిఎస్ఎస్ కృష్ణారావులు పాల్గొన్నారు. సంగీత విద్వాంసుడు ఫణికుమార్ సాధించెను ఓ మనసా అనే పంచరత్న కీర్తనతో ప్రారంభించాడు. కృష్ణాజిల్లాలో ప్రశాంతంగా టెన్త్ పబ్లిక్ పరీక్షలు ముగిశాయి. మార్చి పదిహేడవ తేదీ నుంచి ప్రారంభమైన పరీక్షలు మంగళవారంతో ముగిశాయి. ఎక్కడా ఏ విధమైన సంఘటనలు జరగలేదు. ఈ పరీక్షలకు ఇరవై ఒక్క వేల నూట డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులకు గాను మంగళవారం ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది హాజరయ్యారు. ఇరవై ఒక్క వేల సున్నా రెండు నాలుగు మంది రెగ్యులర్ విద్యార్థులకు ఇరవై వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది హాజరు కాగా తొంభై ఎనిమిది డెబ్బై తొమ్మిది శాతం నమోదైంది. కాగా నూట యాభై నాలుగు మంది ప్రైవేట్ విద్యార్థులకు నూట ఆరు మంది హాజరయ్యారు. ఎనభై మూడు శాతం నమోదైంది. కాగా లేడీయాంప్తిల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏప్రిల్ మూడు నుంచి జవాబుపత్రాల మూల్యాంకనంకు రంగం సిద్ధం చేస్తున్నట్టు డీఈఓ రామారావు తెలిపారు.
machilipatnam Vijayawada జాతీయ రహదారిపై గూడూరు మండలం చిట్టి గూడూరు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఐదుగురికి గాయాలయ్యాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పాలకొల్లుకు చెందిన P Damodar Reddy, C Ramarao, Baby మరో మహిళ కారులో విజయవాడ నుంచి పాలకొల్లు వెళుతుండగా విజయవాడకు చెందిన ఎస్ ఫణి తన ద్విచక్ర వాహనంపై machilipatnam వైపు వస్తుండగా వెనుక నుంచి వస్తున్న కారు ఫణి ద్విచక్ర వాహనాన్ని వేగంగా ఢీకొంది. దీంతో ఫణికి బలమైన గాయాలయ్యాయి. కారు వేగంగా వెళ్లి పక్కనే ఉన్న పంట బోదెలో తిరగబడింది. కారులో ప్రయాణిస్తున్న దామోదర్ రెడ్డి, రామారావు, బేబీ మరో మహిళకు గాయాలయ్యాయి. వీరిని బందరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ఫణి పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం విజయవాడ తరలించారు. గూడూరు ఎస్ఐ సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆ సమయంలో విజయవాడ నుంచి machilipatnam వస్తున్న జిల్లా కలెక్టర్ డికే బాలాజీ రోడ్డు ప్రమాదాన్ని చూసి రోడ్డు మొత్తాన్ని సిబ్బందితో క్లియర్ చేయించారు. వెంటనే అంబులెన్స్లను సంఘటనా స్థలానికి పంపించారు. ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలన్న లక్ష్యంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పి నాలుగు విధానం తీసుకువచ్చారని పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు యక్కల శ్యామలయ్య అన్నారు. పట్టణంలోని తొమ్మిదవ వార్డు సచివాలయ పరిధిలోని లబ్ధిదారులకు మంగళవారం ఆయన పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్యామలయ్య మాట్లాడుతూ పి నాలుగు వంటి మంచి కార్యక్రమానికి అందరూ సహకరించాలన్నారు. కాగా ఆయన ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బళ్ల గంటేశ్వరరావు, ఉమ్మిటి వెంకటేశ్వరరావు, పులి రవి, ఎర్రా నాగేంద్రన్లు పాల్గొన్నారు. గూడూరు మండల పరిధిలోని కలపటం కమ్యూనిటీ హాల్ వద్ద మంగళవారం ప్రకృతి వ్యవసాయం కేపీపై గ్రామసభను సర్పంచ్ అయినాల శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ శ్రీనివాసరావు మాట్లాడుతూ కేపీ ఖరీఫ్ యాక్షన్ ప్లాన్లో పిఎన్డీఎస్ పొలంలో వేయడం వలన ఎన్నో రకాల సూక్ష్మజీవులు వృద్ధి చెంది పోషకాలను అందిస్తాయన్నారు. గ్రామంలోని ప్రతి రైతు ముప్పై రెండు రకాల పిఎన్డీఎస్ విత్తనాలను పొలంలో వేసుకోవాలన్నారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతులను పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఎన్టీఓ స్వామిబాబు, భూలక్ష్మి, సోమేశ్వరమ్మ, విఏ, విఓఏ, ఐసీఆర్పి, గ్రామ సంఘ ప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు. ఆప్కాస్ను రద్దు చేసి పొరుగు సేవల సిబ్బందిని ప్రైవేట్ ఏజెన్సీలకు కట్టబెట్టే చర్యలను రాష్ట్ర ప్రభుత్వం విడనాడాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు బి సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. మంగళవారం machilipatnam మున్సిపల్ కార్యాలయం వద్ద సిఐటియు, ఏఐటియుసి నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని ఏఐటియుసి, సిఐటియు నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు కె దుర్గాప్రసాదరావు, సీరంశెట్టి వెంకటేశ్వరరావు, శ్రీమన్నారాయణ, సిఐటియు నాయకులు C H Bullemma, T Venkateswararao, P Sanjeevamma, C H Veeramma, Sangamreddy Koteswararao, Vijaya, Yerramsetti Durgaprasad తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని నాయకులు డిమాండ్ చేశారు. machilipatnam రైల్వే స్టేషన్లో ఒకటవ నెంబర్ ప్లాట్ఫారంపై ఒక గుర్తు తెలియని వ్యక్తి మృతి చెందారు. స్టేషన్ మాస్టర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రైల్వే పోలీసులు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేశారు. Railway head constable Kumar case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతుడు కాఫీ కలర్ ప్యాంటు, లేత పసుపు పచ్చ రంగు హాఫ్ హ్యాండ్స్ గళ్ల చొక్కా వేసుకున్నాడు. కుడి మోచేతిపై పచ్చబొట్టు ఉంది. ఇతని గురించి తెలిసినవారు ఎవరైనా ఉంటే machilipatnam స్టేషన్ మాస్టర్కు తెలియచేయాలని రైల్వే పోలీసులు తెలిపారు. మహిళలపై జరిగే నేరాలను నియంత్రించేందుకు హెల్ప్ సేవలను వినియోగించుకోవాలని మహిళా పోలీసు స్టేషన్ సిఐ వాసా వెంకటేశ్వరరావు కోరారు. పోతేపల్లి బీసీ గురుకుల పాఠశాలలో మంగళవారం విద్యార్థినులనుద్దేశించి వాసా వెంకటేశ్వరరావు మాట్లాడారు. శక్తి మొబైల్ యాప్ను ఫోనుల్లో డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఉషారాణి, మహిళా పోలీసు స్టేషన్ ఎస్ఐ రమేష్ తదితరులు పాల్గొన్నారు. నడకుదిటి నరసింహారావు అనే బ్రాండ్ ఇమేజ్ను ఎన్ని తరాలైనా machilipatnam ప్రజలు మరచిపోలేరని, ఆయన ఆశయ సాధన కోసం నిరంతరం శ్రమిస్తానని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మాజీ మంత్రి నడకుదిటి నరసింహారావు నాలుగవ వర్ధంతి సందర్భంగా మంగళవారం machilipatnamలో సంస్మరణ సభ నిర్వహించారు. ఏపీఎస్ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ కొనకళ్ల నారాయణరావుతో కలిసి నరసింహారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయనతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, కరోనా బారిన పడినప్పటికీ ఆయనలో ఉన్న ధైర్యం చూసి మాకే ఆశ్చర్యం కలిగిందని, తిరిగి ఆరోగ్యంగా ఇంటికి వస్తారని నమ్మినప్పటికీ తిరిగి రాని లోకాలకు చేరుకున్నారన్నారు. రాజకీయాల్లో నడకుదిటి నరసింహారావు అజాత శత్రువు అన్నారు. అర్బన్ బ్యాంకు డైరెక్టర్గా, అర్బన్ బ్యాంకు చైర్మన్గా చేసిన సేవలు చిరస్మరణీయమని, రాజకీయాల్లో అడుగుపెట్టిన కొత్తలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ ధైర్యంగా నిలబడి మంత్రి స్థాయికి ఎదిగారన్నారు. తెలుగుదేశం పార్టీకి machilipatnam నియోజకవర్గాన్ని కంచుకోటగా మార్చారన్నారు.
తర్వాత మంత్రిగా ఉన్న
కుటుంబ సభ్యులను చంపినవారికి కూడా క్షమాభిక్ష ప్రసాదించిన మానవతామూర్తి నడకుదిటి నరసింహారావు అన్నారు.
ఆయన మాజీ మంత్రిగా ఉన్నారు. నేను మంత్రి అయిన తర్వాత ఆయన మీద విమర్శలు చేయడం అనేది చాలా దుర్మార్గం.
రాజకీయాలకు దూరంగా ఉంటున్నప్పటికీ ఆయనపై వైసీపీ నాయకులు అనేక రకాలైన దుష్ప్రచారాలకు తెగబడ్డారన్నారు.
ఎందుకంటే ఆయన machilipatnamలో కాంక్షిస్తే ఇవాళ ఉన్నటువంటి సోకాళ్ళు వైఎస్ఆర్ నాయకులు ఆయన మీద కూడా దుష్ప్రచారం చేసే కార్యక్రమాలు చేయించారు. నిజంగా బాధ అనిపిస్తుంది ఆ రోజుల్లో. ఆయన ఏ రోజు కూడా రాజకీయంగా ఎక్కడా కూడా ఇన్వాల్వ్ అయ్యేవాడు కాదు.
కాకపోతే వచ్చిన వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరూ కూడా ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి పార్టీని నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది తప్ప ఆయన ఎప్పుడు స్వార్థానికి ఉపయోగించుకోవాలి. అలాగే కరోనా సమయంలో కూడా దురదృష్టం ఏంటంటే హైదరాబాద్ వెళ్ళాం, విజయవాడలో ఒక వారం రోజులు ఉన్నారు. ఖచ్చితంగా బయటకు వస్తారు అనుకున్నాం, హైదరాబాద్ ఏజీకి వెళ్ళాం. ఆ రోజు కూడా హాస్పిటల్లో ఆయన ఐసీయూలో ఉన్నప్పుడు నేను లోపలికి వెళ్తే, మన ఇల్లు ఎంత దూరం ఇక్కడి నుంచి, ఇంటికి వెళ్ళిపోదాంగా, నాకు బాగానే ఉంది అని చెప్పాను. మూడో రోజు మొత్తం మారిపోయింది. టీవీలోనే చూశాను ఆఖరి చూపు. ఆ నైటే ఆయన ఆ రోజు మధ్యాహ్నం చనిపోవడం అనేది చాలా బాధాకరం. నిజంగా ఆయన ఆశయాలు నాకు చెప్పారు అన్నీ కూడా బందర్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ముఖ్యంగా అట్టడుగు వర్గాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేసినటువంటి ఆ నాయకుడు లేని లోటు, తీరని లోటు. కానీ మీరందరూ కూడా ఆయన్ని ఎలా అయితే ప్రేమించారో దానికి పది రెట్లు మా కుటుంబానికి అండగా నిలబడ్డారనే దానికి నేను ఎప్పుడు కూడా శిరస్సు శిరస్సు వంచి మీకు పాదాభివందనాలు చేస్తాను. అంత ప్రేమగా, అంత ఆప్యాయతగా ప్రతి ఒక్కరు కూడా గుండెల్లో పెట్టుకుని మరి నడిపిస్తా ఉన్నారు. తప్పకుండా ఆయన బాటలోనే ముందుకు నడుద్దాం, అందరినీ నడిపిద్దాం, తిరిగి మళ్ళీ బందరికి ఒక కొత్త రూపాన్ని తీసుకొద్దాం. దానికి మీ అందరూ కూడా అండగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అందరికీ మరి భోజనాలు కూడా మనం ఏర్పాటు, అందరూ కూడా భోజనం చేయాలి.
ఈడేపల్లిలోని మున్సిపల్ ప్రాథమిక బాలుర పాఠశాలను భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర విద్యార్థుల ప్రతిభా పాటవాలను పరీక్షించారు.
హలో,
మధ్యాహ్న భోజనం ఎలా ఉందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు.
గుడ్ మార్నింగ్.
ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారన్నారు.
ఏ క్లాస్ మీరంతా? Fifth class. ఎలా ఉంది స్కూలు? అన్నీ పెడుతున్నారా ఫుడ్? అది
ప్రభుత్వం అందిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద అందిస్తున్న ఆహారం బాగుందని సంతోషం వ్యక్తం చేశారన్నారు.
టీచర్ తిడుతున్నారా, కొడుతున్నారా? ఏంటి నా పేరు?
ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బాపిరాజు, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, మాజీ కౌన్సిలర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం, ఫణికుమార్, అధికారులు, అనధికారులు పాల్గొన్నారు.
బాగా చదువుకోండి. Okay, wish all the best, bye. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏదైతే జీవో నెంబర్ వన్ వన్ సెవెన్కి సంబంధించి కొన్ని స్కూల్స్ను మెర్జింగ్ చేయడానికి గత ప్రభుత్వం నిర్ణయాల్ని లోకేష్ గారు చాలా క్లోజ్గా పర్యవేక్షిస్తూ ఉన్నారు. మొన్న అసెంబ్లీ సమయంలో కూడా ఎమ్మెల్యేస్ అందరినీ కూడా కూర్చోపెట్టుకుని అసలు ఉన్నటువంటి వాస్తవ విషయాలు ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి అందరి దగ్గర నుంచి కూడా అభిప్రాయాలు తీసుకున్నారు. ఇవాళ ఒక్క స్కూల్ తీయడానికి కూడా ప్రభుత్వం ముందుకెళ్ళట్లేదు. ఉన్న స్కూల్స్ని ఏ రకంగా మనం అప్గ్రేడ్ చేయాలి, మోడర్న్ స్కూల్స్గా ఎలా తీర్చిదిద్దాలి, అక్కడ ఉన్నటువంటి వసతులు ఎలా పెంచాలి, స్ట్రెంత్ కూడా పెంచాలి. ఇప్పుడు టీచర్స్ కూడా మన దగ్గర స్టూడెంట్స్కి తగిన విధంగా టీచర్స్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ నెలలోనే నెక్స్ట్ మంత్లో మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు. దానివల్ల దాదాపు పదహారు వేల నాలుగు వందల మంది టీచర్స్ కూడా మనకు రాబోతూ ఉన్నారు. దాంతోపాటు ఇవాళ ఎట్లాగో మనం స్కూల్స్ తెరిచే నాటికి గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లికి వందనం కార్యక్రమం కింద ప్రతి స్టూడెంట్కి పదిహేను వేల రూపాయలు అందించే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం చేయబోతూ ఉంది, పదిహేను వేల రూపాయలు. ఇవే కాకుండా ఇవాళ చాలా మార్పులు విద్యా విధానంలో మార్పులు లోకేష్ గారు తీవ్రంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. దానికోసమే ఇవాళ స్కూల్ కమిటీలు, పేరెంట్స్ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. పేరెంట్స్ కమిటీ మీటింగ్ కూడా జరిగింది. అక్కడ వస్తువులన్నీ కూడా వాళ్ళనే చూసుకోమని చెప్పడం కూడా జరిగింది. అదే కాకుండా every Saturday no bag day కింద చేయాలి. ఎందుకనంటే ఆ రోజు ప్రతి వారం అంతా కూడా బుక్స్ మోసి మోసి వస్తారు కాబట్టి వన్ డే నో బ్యాగ్ డేగా పెట్టుకుని ఆ రోజున కొన్ని మోరల్స్ ప్రజలకు కూడా ఆ పిల్లలకి చిన్నతనం నుంచే ఆ మోరల్స్ కానీ, గేమ్స్ కానీ, క్రాఫ్ట్ కానీ గతంలో ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు అవన్నీ కూడా ఎక్కడా లేవు. కాబట్టి అవన్నీ కూడా తీసుకొచ్చి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకోవాలనే ఆలోచన వచ్చే విధంగా చేయటమే ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. మరి అందరూ కూడా సహకరిద్దాం. విలేజెస్లో కూడా పెద్దలందరూ కూడా కూర్చుని ఆ స్కూల్స్లో స్ట్రెంత్ పెంచడానికి, ఆ టీచర్స్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుని ముందుకెళ్ళడానికి, కార్యాచరణ చేసుకోవడానికి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాలు చేస్తున్న.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.